bcci కార్యదర్శి జైషా ఐసీసీ చైర్మన్ గా నియమితులైన విషయం తెలిసిందే. దీంతో ఇప్పుడు bcci కార్యదర్శిగా ఎవరిని నియమించాలనే చర్చ జరుగుతోంది. మరోవైపు ఆసియా క్రికెట్ కౌన్సిల్ చైర్మన్ గా బాధ్యతలు నిర్వర్తిస్తున్న షా స్థానంలో కొత్తగా ఎవరు వస్తారు అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఐసీసీ చైర్మన్ గా నియమితులైన జైషా ఈ రెండు బాధ్యతల నుంచి వైదొలగాల్సి ఉంటుంది. ఏసీసీ చైర్మన్ రేసులో Pak cricket board chairman Mohsin Naqvi ముందున్నారు. ఆయనే ఈ పదవిలో నియమితులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు సమాచారం. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడనున్నట్టు వార్తలొస్తున్నాయి. ఏసీసీ ఈ ఏడాది చివరిలో భేటీ కానుంది. ఈ సమయంలో నఖ్వీని తదుపరి అధ్యక్షుడిగా ఎన్నుకునే అవకాశాలున్నాయి. అతడు ఆ పదవిలో 2 ఏళ్ల పాటు కొనసాగనున్నారు అని పీటీఐ వార్తా సంస్థ తన నివేదికలో పేర్కొంది. ఆసియా క్రికెట్ కౌన్సిల్ చైర్మన్ గా జైషా పలు కీలక నిర్ణయాలు తీసుకున్న విషయం తెలిసిందే. జైషా హయాంలోనే పాకిస్తాన్లో జరగాల్సిన ఆసియా కప్ను హైబ్రిడ్ మోడల్లో నిర్వహించారు. భారత ఆటగాళ్లు పాక్కు రారని తేల్చెప్పి టీమిండియా ఆడాల్సిన మ్యాచ్లను శ్రీలంకకు తరలించిన విషయం తెలిసిందే. ఇక ఐసీసీ కొత్త చైర్మన్ గా జైషా ఏకగ్రీవంగా ఎన్నికైన విషయం తెలిసిందే. bcci కార్యదర్శిగా ఉన్న ఆయన డిసెంబర్ 1 నుంచి చైర్మన్ గా కొత్త బాధ్యతలు స్వీకరించనున్నారు. 2 ఏళ్ల పాటు ఈ పదవిలో కొనసాగనున్నారు.